నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పొలాల్లో ఫోటోలకు పోజులు ఇవ్వడం సిగ్గుచేటు. చిత్తశుద్ధి ఉంటే రైతుల వద్దకు వెళ్లి వారి గోడు విని సమస్య పరిష్కారం చేయాలన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను తక్షణమే నిలుపుదల చేయాలంటూ వైసీపీ చేపట్టిన సంతకాల సేకరణ ఉద్యమం విజయవంతం. జిల్లా వ్యాప్తంగా సేకరించిన సంతకాల ప్రతులను వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి భారీ ర్యాలీగా తరలించిన వైసీపీ శ్రేణులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారీగా నిధులు కేటాయిస్తున్నా పౌష్టికాహార పంపిణీలో లోపాలు సహించేది లేదు. అధికారులు, సిబ్బంది ప్రభుత్వ లక్ష్యాన్ని చేరుకోవడంలో చిత్తశుద్ధితో పనిచేయాలన్న ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషన్ సభ్యులు బి కాంతారావు. డీటెయిల్స్ చూస్తే, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మాజీ మంత్రి, ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ వైసీపీ క్యాంపు కార్యాలయం నుండి సర్పవరం జంక్షన్ మీదుగా జిల్లా వైసీపీ కార్యాలయానికి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ, మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ వైద్యం ప్రజల హక్కు కోటి సంతకాల ప్రజా ఉద్యమం చేపట్టామని, ఇది వైసీపీ చేసే కార్యక్రమంగా చూడొద్దని, ఈ ఉద్యమంలో ప్రజా సంఘాలు, కమ్యూనిస్ట్ పార్టీలు, పార్టీలకు అతీతంగా సామాన్య ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారని, తూతూ మంత్రంగా సంతకాల సేకరణ కాకుండా సంతకం చేసిన ప్రతి ఒక్కరూ డిక్లరేషన్ ఫారం కూడా ఇవ్వడం జరిగిందన్నారు. ప్రజా ఉద్యమం ద్వారా కాకినాడ రూరల్ నుంచి 65,000 సంతకాలు సేకరించామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు జమ్మలమడక నాగమణి, కాకినాడ రూరల్ జెడ్పీటీసీ నురుకుర్తి రామకృష్ణ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నిరంతరం పేదల కోసం, ప్రజల కోసం ఆలోచిస్తూ ఆ రోజున 17 మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని చేపట్టాలని ఒక పెద్ద యజ్ఞాన్ని సంకల్పించారు. అప్పటి వరకు చరిత్రలో కేవలం 11 మెడికల్ కాలేజీలు ఉంటాయి. మా ముఖ్యమంత్రిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలు స్థాపించి అందులో 5 అడ్మిషన్ స్టార్ట్ చేసి 2 అడ్మిషన్స్ రెడీ చేసి మిగతా 10 వివిధ దశల్లో ఉన్నప్పుడు మేము అధికారాన్ని కోల్పోయాం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలుగా మార్చి ప్రభుత్వ వైద్యాన్ని అంతటినీ కూడా ప్రైవేటు కట్టబెట్టాలని ఒక దుష్ట పన్నాగం పన్నారు. అది ఎలాంటి పన్నాగం అంటే కేవలం కార్పొరేట్ శక్తులకి దోచిపెట్టే పన్నాగం అని మేము చెప్తున్నాం. ఇది అన్యాయం. ప్రభుత్వ వైద్యాన్ని కాపాడాలి, ప్రజల్ని కాపాడాలి అని చెప్పి మేమందరం కూడా ఎంతగా కోరుకున్నా, ప్రజలు ఎంతగా కోరుకున్నా వినకుండా టెండర్లు పిలిచారు. ఈ కాలేజీలన్నీ కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పగించడానికి ఒక పెద్ద కుట్రకి తెరలేపారు. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము ప్రజల వద్దకు వెళ్తాం, ప్రజల్ని చైతన్యపరుస్తాం, ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి. ఆ ప్రకారమే మన అక్టోబరు 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు, మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు నర్సీపట్నం వద్ద నిర్మాణం చేసిన మాకవరపాలెం మెడికల్ కాలేజీ పరిశీలనకు వచ్చారు. చాలా ఆంక్షల మధ్య, చాలా ఇబ్బందుల మధ్య వేలాది మంది జనంతో ఆయన పర్యటనకి వెళ్ళడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా తరలి వెళ్ళి గవర్నర్ గారికి వీటిని సమర్పించడం జరుగుతుంది. కోటి సంతకాలు, కోటి పత్రాలు, ఈ విధమైన ఒక ఉద్యమం గతంలో ఎప్పుడూ జరగలేదు, ఎవరు జరపలేదనేది గట్టిగా చెప్పగలుగుతాం. ఏదో సంతకాల సేకరణ అంటే సాధారణంగా తెల్ల కాగితం మీద సంతకాలు పెట్టడం కాదు. మీరు తీసుకుని ఏ నెంబర్కి ఫోన్ చేసినా ఎవరు సంతకం పెట్టారో కూడా తెలిసే విధంగా ఆ డేటాను కూడా రూపొందిస్తూ ఉన్నాం.